సో చూడొచ్చండి, నల్లిల వల్ల తోటలు ఎలా ఇబ్బంది పడుతుంది జరుగుతుందో. మాడిపోయినాయి కొసలు. రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన channel daily Khammam market, Byadgi market వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. సో ఈ యొక్క ఈరోజు ఖమ్మం జిల్లా ఈ యొక్క మంచుకొండ, రఘునాథపాలెం, కోయచిలుక యొక్క గ్రామాలకి ఫీల్డ్కి రావడం జరిగింది. రఘునాథపాలెం మండలంలో తోటలు ఎలా ఉన్నాయి, మెయిన్గా వచ్చేసి మనం చూసుకున్నట్లయితే నేను తిరిగినటువంటి మొత్తం ఫీల్డ్లో కూడా గత 10 రోజుల నుంచి రైతులందరూ కూడా చెప్తున్నా నల్లి బాగా తగులుతుంది, నల్లి బాగా తగులుతుందని రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. సో నేను ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. సో నేను వచ్చి ఇలాంటి చూస్తే తోట చూడండి, ఫస్ట్ క్రాప్ పడ్డది, ఈ రెల్ల క్రాప్ పడ్డది. ఇక ఈ నల్లి ఎఫెక్ట్ వల్ల చూడొచ్చు, ఇక పూత లేదు, కాత లేదు, ఈ బొడ్డెలు అవడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ నల్లి అనేది గత 3 సంవత్సరాల నుంచి వరి చేలు అంటే కోసే సమయం నుంచి తర్వాత పత్తి చేలు ఈడిపోయేటప్పుడు ఆ పత్తి చేలు ఉన్నటువంటి ఆ ఆకు పెద్దగా ఉండడం జరుగుతుంది కాబట్టి ఇక అలాగే వరి చేలో కూడా ఆ యొక్క దుమ్ము దులాలి, అలాగే తెగుళ్ళు కానీ ఈ యొక్క మైట్స్ కానీ అన్నీ కూడా మిరపతోట కాసించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మిరపతోట కాసించడం జరిగిందో ఈ విధంగా ఎండిపోవడం జరుగుతుంది, కొసలు మాడిపోవడం. సో చూడొచ్చు మీరు. సో ఎలా ఉందో ఇవన్నీ కూడా రావండి దిగుబడులు. ఎకరానికి వచ్చేసి 2 నుంచి 3 క్వింటాలు ఈ విధంగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో రైతులందరూ కూడా ప్రజెంట్ వచ్చేసి బ్రాండెడ్ మందులన్నీ కూడా కొడుతున్నారు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే నేను ప్రతి ఒక్కరు కూడా తిరిగినప్పుడు రైతులందరూ కూడా మార్కెట్లోకి వచ్చేటప్పుడు 3 నుంచి 4 బస్తాలు కానీ ఒక 20 బస్తాలు ఫస్ట్ సారి కానీ తర్వాత తెచ్చుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఏందన్న పరిస్థితి అంటే పెసరు కానీ బొబ్బర్లు కానీ తర్వాత వచ్చి మొక్కజొన్నలు వేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగానే పక్కన రైతు కూడా వేయడం జరిగిందంట. సో పక్కన రైతు చూసుకున్నట్లయితే ఈ ఇలాంటి ఆశించడం బొబ్బర్లు కానీ ఈ విల్టు సమస్యలు కానీ ఈ ఆశించడం వల్ల తీసేసి కొన్ని రకాల సీడ్ ఫెయిల్ అవ్వడం జరిగింది. US 350 కానీ ఆర్ములు కానీ ఇలాంటి రకాలు ఫెయిల్ అవ్వడం జరిగింది. ఈ ఫెయిల్ అయినప్పటికీ కూడా తీసేసి ఈ యొక్క మొక్కజొన్న అయితే వేసుకోవడం జరిగింది. మీకు వెనక కనబడుతుంది అనుకుంటున్నాను నేను. సో తోట చూడొచ్చు, మేజర్గా వచ్చేసి ఈ యొక్క ఈ గత 10 రోజుల నుంచి ఈ యొక్క నల్లి ఎఫెక్ట్ ఉంది. అంటే ఇక రాను రాను వాటర్ కొంచెం టైట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ యొక్క నల్లి ఉధృతి కూడా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చలికి చాప కింద నీరులా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి రానున్న రోజుల్లో వచ్చేసి రైతులందరూ కూడా పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే అవకాశం అయితే లేదు. సో మార్కెట్లో రేట్లు చూస్తే చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇంత హెవీ మార్కెట్లో కూడా రైతులు ఎంతో కొంత అంటే కొంచెం ఒక 20-25 వేలు మార్కెట్ నడిస్తే రైతులందరూ కొంచెం గిట్టుబాటు. ఎందుకంటే కౌళ్ళు కానీ పెట్టిన పెట్టుబడులు కానీ కోతకూళ్ళు కానీ ఇలాంటివన్నీ కూడా రూపొందించుకొని మార్కెట్లో నిలబడాలి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు నేను నిన్న పల్నాడు జిల్లా అటు వెళ్ళినా కానీ అన్న మార్కెట్ సిచ్యువేషన్ ఏందని అడిగితే 15,000కు వస్తే మార్కెట్ సిచ్యువేషన్ మీరేం చేస్తారని రైతులు అడిగితే మేము అమ్మకుండా ఏసీలో పెట్టుకుంటాం అన్న, ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. వాటర్ లేకపోయినప్పుడు కూడా మంచిగా ఎంతో కొంత దిగుబడులు ఎకరానికి ఒక 5 నుంచి 6 క్వింటాలు దిగుబడులు తెచ్చినా కానీ మార్కెట్లో రేటు లేకపోవడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను తిరిగినటువంటి ఇన్ని రకాల ఫీల్డ్లో కూడా తోటలు అయితే యావరేజ్గా ఉన్నాయండి, అంత ఎక్సలెంట్గా లేవు. చాలా తోటలు అయితే ఆగమైపోవడం జరిగింది, వదిలేస్తున్నారు. ఎందుకంటే ఒక మందు కదిలిచ్చిన 2,000 నుంచి 3,000 రూపాయలు కూడా మందు ఉంది కాబట్టి ఇంత రకాల మందులు కొట్టినా కానీ మళ్ళీ కాసియో గాయ <clears throat> అంటే కొసలు మాడిపోయి 2 రోజుల్లో ఎగురు వచ్చింది. ఎంత బ్రాండెడ్ మందు కొట్టినా 2 రోజుల నుంచి 3 రోజులు ఎగురు వచ్చింది. ఈ ఎగురు వచ్చినా కానీ మళ్ళీ అమ్మటోనే నల్లి అటాక్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఆగిద్ది ఆగది తర్వాత సంగతి చూసుకుంటే ఇది మళ్ళీ 2 రోజులు కొడితే దాదాపుగా వచ్చేసి ఒక 30,000 నుంచి 40,000 వరకు మందులు ఇప్పుడే స్ప్రే చేస్తారు. సో ఈ కాసియో కాయ చూసుకున్నట్లయితే ఈ బొడ్డెలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ మార్కెట్లో వచ్చేసి అడ్డంగా అడుగుతారండి. సో 10,000 లేకపోతే 8,000 6,000 ఇలాంటి రకాల బొడ్డెలు అడుగుతారు. సో ఈ కోసినా కానీ కోత కొల్లుకు సరిపోవు, అంటే ఎవరైతే ముఠా వాళ్ళు కోయడం జరుగుతుందో వాళ్ళకు కూడా సరిపోనటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క మన ఖమ్మం జిల్లాలో ప్రాంతాలలో ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. సో తోటల పరిస్థితి ఈ విధంగా ఉంది, ప్రతి ఒక్కరు కూడా మీకు చూపిస్తానండి.
సో మీకు కనపడుతుంది అనుకుంటున్నాను, ఊపి చూద్దాం ఒకసారి. పేపర్ మీద ఉరుకుతున్నాయి, ఇగో చూడొచ్చు ఎట్లా ఉరుకుతున్నాయో చూడొచ్చు అండి మీరు. నల్లి అట్లా ఇగో చూడొచ్చు ఎట్లా పోతుందో, ఎందుకంటే మల్చింగ్ పేపర్ కాబట్టి కలుపు రాకుండా ఈ విధంగా వేసుకుంటారు. సో నల్లి అట్లా ఉరుకుతుంది. ఈ యొక్క బ్లాక్ ట్రిప్స్ అనేది కనపడ్డది, స్పష్టంగా చూపించాను.
పానీ చూడొచ్చు, కొన్ని తోటలు అయితే మట్టానికి పోయినాయి. సో చూడొచ్చు ఎట్లుంది పరిస్థితి. సో మిరపకాయలు కోసారు, కళ్ళాల్లో మిరపకాయలు చూడొచ్చు ఎలా ఉన్నాయో.
పెద్దగా ఏం లేవు. తుస్సువాడే సీనన్నే, సీనన్న ఒకడే.
మళ్ళా అటు
తోట చూడొచ్చు, ఇది పోయింది.